భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆడబాలరామకృష్ణారావు తన 66వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక దానవాయిపేట ధన్వంతరి బ్లడ్ బ్యాంక్లో శుక్రవారం 55వ పర్యాయం రక్తదానం చేసి నేటి యువతతో పాటుగా అందరిలో స్ఫూర్తి నింపే ప్రయత్నం చేశారు. నగరానికి చెందిన బీజేపీ శ్రేణులు బ్లడ్ బ్యాంక్ వద్దకు చేరుకుని ఆయనకు పుష్పగుచ్చాలు, శాల్వతో సత్కరించి కేక్ కట్ చేయించారు. ఆయన మాట్లాడుతూ ప్రథమంగా తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నానని, తన జన్మదిన వేడుకంటే రక్తదానం చేయడంలోనే తనకు ఆత్మసంతృప్తి ఉందని, ఒక మనిషికి రక్తం అవసరమైతే మరొక మనిషి నుండి మాత్రమే రక్తం లభ్యమవుతుందని, ఏ మందుల కంపెనీలోనూ రక్తం కొనడానికి దొరకదన్నారు. రక్తం అవసరాన్ని గమనించి యువత ప్రజలు ఎక్కువగా రక్తదాతల్ని ప్రోత్సహించాలని, రక్తహీనత వల్ల రక్తం దొరకక అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని, రక్తం దానం చేసిన వ్యక్తికి ఏ విధమైన నష్టం జరగదన్నారు. బీజేపీ నాయకులు రత్నారెడ్డి, కాలిపు సాయిరం, కొత్తపల్లి గీత, వీర వీరాంజనేయులు, పాతూరి రవిశంకర్, నందివాటి సత్యనారాయణ, మల్లెడి శ్రీనివాసరెడ్డి, నాగదేవి, పైబోయిన సురేంద్ర, రాజరాజేశ్వరి, దివ్య, కోపుల శశిధర్, సుంకరి శ్యామ, పివి సుబ్రహ్మణ్యం, కృష్ణమాచారి, గోవిందు, తంగెల శ్రీనివాస్, అట్లూరి సత్యనారాయణ, ఎర్రంశెట్టి రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
65 సంవత్సరాలు పూర్తి చేసుకుని 66వ జన్మదినం జరుపుకుంటూ 66వ వసంతం అడుగుపెడుతూ 55వ పర్యాయం రక్తదానం చేయటం జరిగింది ఇవాళ ధన్వంతరి బ్లడ్ బ్యాంక్లో. నేను 55 పర్యాయాలు రక్తదానం చేసిన వాటిల్లో మేజర్ ఎక్కువ సార్లు ఎక్కువగా ఇదే బ్లడ్ బ్యాంక్ నందు నేను రక్తదానం చేయడం జరిగింది. అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ స్వతంత్ర హాస్పిటల్ ఇట్లాగా ఇతర గ్రామాల్లోని కూడా కాకినాడ, అమలాపురం అట్లా కొంతమంది ఎక్కడైతే ఎవరికైనా బ్లడ్ అవసరం ఉండి ఏ పాజిటివ్ బ్లడ్ కావాల్సినట్లయితే అక్కడికి వెళ్ళి కూడా అనేక పర్యాయాలు మనం బ్లడ్ ఇచ్చి ఇవ్వటం జరిగింది. సంవత్సరానికి ప్రతి జన్మదినానికి ఇవ్వడంతో పాటు సుమారు ఒక 20 పర్యాయాలు సంవత్సరం మధ్యలో కూడా ఎవరికైనా ఆపదొచ్చి ఆ బ్లడ్ అవసరం దొరకనప్పుడు నేను వెళ్ళి మళ్ళీ కూడా రక్తదానం రక్తం వారికి ఇవ్వటం జరిగింది. అందువలనే నేను 55 పర్యాయాలు చేయటం అనేది కౌంటు రావటం జరిగింది. రక్తదానం అనేది ఒకప్పుడు 1982లో నేను రక్తదానాన్ని ప్రారంభించిన రోజుల్లో రక్తం అంటే భయపడిపోయే, రక్తదానం అంటే నగరాల్లో కూడా ఎడ్యుకేటెడ్ కూడా భయపడేవారు. రక్తం దానం చేసేస్తుంటే రక్తం ఏదో ప్రాణం పోతుందన్నంత భయపడేవారు. కానీ దాని అవేర్నెస్ చాలా మట్టుకు వచ్చింది.